Karimnagar నుండి ఆరంభమైన శబరిమల మహాపాదయాత్ర ఈ రోజుతో తమిళనాడు రాష్ట్రంలోకి అడుగుపెట్టింది. ఇప్పటి వరకు సుమారు 850 కిలోమీటర్లు నడక మార్గంలో పూర్తి చేసిన ఈ భక్తి యాత్ర ఈ నెల 26వ తేదీన శబరిమల చేరుకుని శ్రీ అయ్యప్ప స్వామి వారి దర్శనం చేసుకునుందని గురుస్వామి హరీష్ తెలిపారు. మొత్తం ఈ యాత్రలో 1450 కిలోమీటర్లు నడిచి 4 రాష్ట్రాల మీదుగా శబరిమల చేరుకోవడం లక్ష్యంగా ఉన్నదని ఆయన చెప్పారు. ఈ మహాపాదయాత్ర గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో భక్తిపూర్వకంగా కొనసాగుతుందని ఆయన వివరించారు. ఈ యాత్రలో నటరాజు గురుస్వామి, బిట్టు గురుస్వామి, శివయ్య గురుస్వామి, సంపత్ గురుస్వామిలతో పాటు సుమారు 80 మంది అయ్యప్ప స్వాములు నియమ నిష్ఠలతో పాల్గొంటున్నారు. మార్గమధ్యంలోని ప్రతి గ్రామంలో స్థానిక భక్తులు స్వాములను స్వాగతిస్తూ అయ్యప్ప నామ సంకీర్తనలతోటి ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఈ మహాపాదయాత్ర ప్రతి అడుగు ప్రతి అడుగు శబరిమల వైపు అనే నినాదంతో భక్తి తరంగాల మధ్య ముందుకు సాగుతోంది.
మానవాళి శాంతి శ్రేయస్సుల కోసమై వేణుగోపాల గురుస్వామి దివ్య ఆశీస్సులతో నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో ఈ మహాపాదయాత్ర జరుగుతుంది స్వామి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో పాదయాత్ర 30 రోజులు గడిచి ఈరోజు తమిళనాడు బార్డర్లోకి ఎంటర్ అయినాం స్వామి. ఈ పాదయాత్ర ఎన్నో కష్టాలతో ఆ అయ్యప్ప స్వామి దివ్య ఆశీస్సులతో సుమారు 850 కిలోమీటర్లు పూర్తి చేసుకొని ఈరోజు తమిళనాడు బార్డర్లోకి చేరుకోవడం అయింది స్వామి. మేము ఇంకా 16 రోజుల్లో శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకుంటున్నాం స్వామి. ఈ పాదయాత్ర ఇట్లనే దిగ్విజయం చేకూరాలని స్వాములందరికీ అయ్యప్ప స్వామి దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ స్వామి.